జై భీమ్. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా జై భీమ్లు. ఈ వీడియో ఎవరికి కూడా కాదు, కొంతమంది మనం ఒక వీడియో చేస్తే ఆ వీడియోకి కామెంట్ పెట్టడం జరిగింది. ఆ వీడియో కోసమే, ఆ కామెంట్ కోసమే నేనంతే అని తెలియజేయడానికి మాత్రమే. సోదరా, నీకు విషయం తెలియజేస్తున్నాను. ఎవడైతే నాకేంటి ఎవడైతే నాకేంటి ఆ తప్పు చేశాడా, ఆ ప్రభుత్వంలో తప్పు జరిగిందా, అన్యాయం జరిగిందా ప్రశ్నించే సత్తం నాకు రాజ్యాంగం కల్పించింది. ఏ ప్రభుత్వం తప్పు చేసినా నా వంతు, నాకు సోషల్ మీడియా ఉన్నంత నేను నా వాదన నేను తెలియజేస్తాను. ఎంతమందికి రీచ్ అవుతుందో, ఎవరు చూస్తారో అది కాదు. నాకు ప్రశ్నించే సత్తం నాకు ఉంది, ప్రశ్నిస్తాను ఎలాంటి వాడైనా సరే. అర్థమైందా? పైనుంచి ఏం దిగిరాలే, మనం ఎన్నుకున్న వాళ్ళే మనం ఓటేస్తేనే వాళ్ళ అధికారం అయింది, లేకపోతే లేదు కదా. అది రాజ్యాంగబద్ధంగానే రాజ్యాంగం మనకు అవకాశం ఇచ్చింది ముఖ్యమంత్రులు అవ్వమని. ఏంటి మనకు కూడా ఓటేసి మీ ప్రజానాయకుడిని ఎన్నుకోమన్నారు, మంచి రాజ్యాంగం కల్పించింది. అదే రాజ్యాంగం కూడా మీ నాయకుడు తప్పు చేస్తే, అన్యాయం చేస్తే ఖండించమని రాజ్యాంగం చెప్పింది. అదేవిధంగా ఈ ప్రజాదేశంలో ఏ నాయకుడైనా సరే అన్యాయం జరిగినప్పుడు దాన్ని ప్రశ్నించకుండా కూర్చుని ఉంటే కనుక ఈ విధంగానే ఖండిస్తామని తెలియజేస్తున్నాను సోదరా. నీకు అర్థమైందా? అది రాజ్యాంగం, ముందు తెలుసుకో. అంతేగాని ఆ నోరు భద్రం ఒకరి కోసం మాట్లాడినప్పుడు ఒకసారి నా పోస్టులు చూసుకో. ఏ ప్రభుత్వంలో అయినా సరే నా వంతు నేను వీడియోలు చేస్తాను, పోస్టులు పెడతాను. ఒకడికి భయపడి బానిస నేను చేయను. అది బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలు అసలు నేర్పించలేదు. అర్థమైంది అనుకుంటా. మరి అర్థమైంది, అర్థమైతే జాగ్రత్త. మరి ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సోదరులారా, మనం ఎప్పుడు కూడా నాయకులకి బానిస అయినంత కాలం ఈ విధంగానే ఉంటుంది. మనం వాళ్ళకి బానిస కాకూడదు, అభిమానించండి. అది ఎంతవరకు అది కరెక్ట్ అన్నప్పుడు మంచి చేసినప్పుడు మంచి చెప్పండి, చెడుకి మరి చేసినప్పుడు కూడా చెడు దాన్ని ప్రశ్నించండి. అంతేగాని మంచి చేసినప్పుడు పొగడడం కాదు, అదే అన్యాయం చేసినప్పుడు నోరు మూసుకుని కూర్చోవడం కాదు. అర్థమైందా? అది ఏ నాయకుడైనా సరే అదవుతుందా? నేను ఒకటే చెప్తున్నాను రాబాయ్, అంబేద్కర్ సిద్ధాంతాలు ఫాలో అవ్వలోడు ఎవడైనా సరే ఈ విధంగానే ప్రశ్నిస్తాడు. అదే ఒక నాయకుడికి బానిసగా బానిసగా ఉన్నంతకాలం మీకులాగా వచ్చి అది తప్పైనా ఖండించుకోకుండా ఇలాగొచ్చి కామెంట్ పెడుతూ ఉంటారు.